Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అదేంటి ఎప్పుడు భవానీ గారు షార్ట్స్ లేదా శారీ కలెక్షన్ అలాంటి వీడియోస్ చేస్తుంది, ఈ రోజు ఏంటి కిచెన్లో కనిపిస్తుందని అనుకుంటున్నారా? అదేం లేదండి, మీరు కూడా చెప్పారు కదా వ్లాగ్స్లో కొంచెం గ్యాప్ వస్తుందని చెప్పేసి, సో మెల్లిమెల్లిగా ట్రై చేస్తున్నాను అనమాట. సో ఈ రోజు మా వారు ఇంట్లోనే ఉన్నారు, ఆఫీస్కి లీవ్ పెట్టారు, కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. సో మేము ఈరోజు లేట్గా లేచాము. సో అందుకని కిచిడి చేస్తున్నాను. ఎలా చేస్తానో ఏంటో చూసేయండి. యాక్చువల్లీ కిచిడి నాకు తెలిసినంత వరకు దీన్ని కిచిడి అని అంటారు, because మా స్కూలింగ్ డేస్లో మా అమ్మ మాత్రం ఇదే కిచిడిగా పెట్టేది మాకు. నాకు తెలీదు దీనికి వేరే ఏమైనా పేరుందో ఏమో. ఇఫ్ మీకు తెలిస్తే మీరు కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నేనైతే ఒక కప్ రైస్ తీసుకున్నాను. దానికి చిన్న సైజులో 3 ఆనియన్స్, ఒక టమోటా అండ్ ఒక చిన్న మిర్చి అన్నమాట. మేము కొంచెం స్పైసీ తక్కువ తింటాము. అండ్ మనం చనా దాల్ వచ్చేసి నేను మార్నింగ్ నానబెట్టాను, ఆల్రెడీ 2 టైమ్స్ వాష్ కూడా చేసేసాను. ఇలా నానితే చాలన్నమాట. ఒక 2-3 అవర్స్లో ఎలాగో మనం ప్రెషర్ కుక్కర్ చేస్తాం కాబట్టి ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు. గ్లాస్లో అయితే ఒక గ్లాస్ రైస్ చాలన్నమాట. ఫస్ట్ దీన్ని మనం వాష్ చేసేసి సోక్ చేసేద్దాం. సో ఇప్పుడు నేనైతే వాష్ చేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, ఇమీడియట్ గా కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ చనా దాల్ వచ్చేసి ఒక 1-2 అవర్స్ నానబెడితే చాలు. Let's wash it. So introduction video పెట్టాను కదా, ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? అండ్ ఆ వీడియో కింద మళ్ళీ కొన్ని కమెంట్స్ వచ్చాయి. అఫ్ కోర్స్ వీడియో అన్నాక కమెంట్స్ అనేది వస్తాయి, నేను యాక్సెప్ట్ చేస్తాను అన్నిటిని. బట్ ఒకటి భలే నచ్చింది అనమాట, మీ యాటిట్యూడ్ బాగుంది అని చెప్పేసి. ఒకళ్ళదైతే నాకు పాజిటివ్గా అనిపించింది, మరొకరిదైతే నీకు చాలా యాటిట్యూడ్ ఎక్కువ అంట. నిజంగా నాకు యాటిట్యూడ్ ఉందా? Okay, whatever it is, నేనైతే పాజిటివ్ వేలోనే తీసుకుంటున్నాను. నిజంగా నాకు యాటిట్యూడ్ ఉంటే అది ఇంకా వేరేలా ఉంటుందండి. అండ్ ఇంకొక కామెంట్ బాగా నచ్చింది, లైక్ మీరు లంబాడోళ్ళు కదా, సో ఆ లాంగ్వేజ్లో మాట్లాడుతూ వీడియో చేయండి అని చెప్పేసి. చేద్దాం, అది కూడా చేస్తాను.
ముందు ముందు ట్రై చేస్తాను మా లాంగ్వేజ్లో మాట్లాడుతూ వీడియోస్ తీయడం అనేది. Because ఇక్కడ ఒక్కదాన్నే కదా, నేను మీతో ఏం మాట్లాడాలి, ఒక్కదాన్నే రిప్లై ఇచ్చుకుంటున్నట్టు ఉంటుంది కదా, నా క్వశ్చన్స్కి నేనే ఆన్సర్ చేసుకుంటూ. సో అమ్మ వస్తుంది కదా ఈసారి, అప్పుడు అమ్మతో మాట్లాడి తీస్తాను, బాగుంటుంది. యాక్చువల్లీ మా వారి సైడ్ మా భాష వేరుంటది, నా సైడ్ నా భాష వేరుంటది అనమాట. కొన్ని కొన్ని మా వారు మాట్లాడేవి కూడా నాకు అర్థమయ్యేది కాదు ఫస్ట్లో. సో యా, ట్రై చేద్దాం, అది కూడా చెప్పారు కదా, నోట్ చేసుకుంటాను, ట్రై చేస్తాను. కొంచెం కరివేపాకు చాలు తాలింపులోకి. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నాకు ఇలా కరివేపాకు తెచ్చినప్పుడు అంతా తీసేసి ఇలా బాక్స్లో పెట్టుకోవడం అలవాటు. సో కావాలనుకున్నప్పుడు వాష్ చేసి యూస్ చేసేయచ్చు. ఉప్పులోకి ఒక 2 ఎండుమిర్చి చాలన్నమాట. నేను కుక్కర్లో వండుతున్నాను, రైస్ కుక్కర్లో కూడా వండుకుంటే బాగుంటుంది తెలుసా. బట్ ప్రెషర్ కుక్కర్ అయితే ఒక 2-3 విజిల్స్లోనే స్టాప్ చేసేయచ్చు అనమాట. సో ఈజీ మెథడ్ కదా ప్రెషర్ కుక్కర్లో వంట చేయడం అనేది. అండ్ చాలా వరకు నాన్ వెజ్ కూడా ప్రెషర్ కుక్కర్లో వండుతారు కదా, లైక్ మటన్, చికెన్. బట్ ఒకసారి నేను నాటుకోడి వండుదామని ట్రై చేశాను అనమాట. ఇందులో మా హస్బెండే వండుతున్నారు అప్పుడు. పర్లేదులే ఇంకా 2 ప్రెషర్స్ రానివ్వు, విజిల్స్ రానివ్వు అని చెప్పేసి వదిలేసాను. అది కాస్త మొత్తం సూప్ అయిపోయింది. సో ఇప్పుడు నాలెడ్జ్ ఉంది నాకు, సో ఎన్ని విజిల్స్ రావాలి ఎంత అని చెప్పేసి. సో యా చూద్దాం రండి. కొంచెం ఆయిల్, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. అండ్ స్పైసెస్ కూడా ఎక్కువ ఏం కాదు. ఒక చిన్న దాల్చిన చెక్క అండ్ ఒక 4 మిరియాలు, ఒక 2 లవంగాలు, కొంచెం జీరా, ఎండుమిర్చి. అవి కొంచెం మగ్గాక ఆనియన్ వేసేద్దాం. దాంతో పాటే మిర్చి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇదేదో స్పైసీ కొంచెం ఎక్కువ అయ్యేటట్టే ఉంది. రోజు చాలా చప్పగా తింటున్నాము, నాకైతే అలా తిని తిని ఈరోజు కొంచెం స్పైసీగా చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. ఈరోజు హర అండ్ మా వారు ఎలా తింటారో చూడాలి. ఇది మగ్గాక మనం ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసేద్దాం. ఇంకేంటి, ఇంకెలాంటి కమెంట్స్ ఉన్నాయి? అండ్ యా, ఇక్కడ సర్జరీ గురించి ఏమైంది అని అడుగుతున్నారు కదా నెక్ దగ్గర. Actually when I am 8 or 9 years old అనుకుంటా, చిన్నప్పుడు, అప్పుడు ట్యూమర్స్ ఉండే. సో అప్పుడు నాకు సర్జరీ అయింది, దానివల్ల ఈ మార్క్ అన్నమాట. సో చాలా వరకు అడుగుతూ ఉంటారు. నేను ఇది లాస్ట్ వీడియోలో మెన్షన్ చేయటం స్కిప్ చేసేసాను, I mean మర్చిపోయాను అనమాట ఈ క్వశ్చన్ని, అందుకని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాను. చిన్నప్పుడే సర్జరీ అయింది, సో మార్క్ అలా గుర్తుగా ఉండిపోయింది అనమాట. సో ఇది మెయిన్ రీజన్ యాక్చువల్లీ మేము హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వనీకి. దీని సర్జరీ కోసం అని చెప్పేసి మేము హైదరాబాద్కి వచ్చాము. అండ్ యా, హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయాము. యా, మగ్గిపోయింది. సో అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసేద్దాము. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఒక్క హాఫ్ స్పూన్ చాలు, మోర్ దాన్ కొంచెం హాఫ్ కంటే ఎక్కువ. బాబోయ్, రీసెంట్గా ఒక న్యూస్ చూశాను, అదేంటి హైదరాబాద్లో సికింద్రాబాద్లో అంట అల్లం పేస్ట్లో యాసిడ్ యాడ్ చేస్తున్నారంట. ఇదేంట్రా బాబు, ఏది తినాలనుకున్నా కల్తీయే. జర భద్రం, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఇంకా అంతే సంగతులు. చాలా బాగా వస్తుంది. అదేందో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది కదా, అది ఏ కర్రీలోనైనా సరే, పర్టికులర్గా వెజ్లో వేసినప్పుడు నాన్ వెజ్ స్మెల్ భలే వస్తుంది అబ్బా ఈ పేస్ట్తో మాత్రం. సో ఇది కొంచెం మగ్గింది, ఇందులో మనం టమాటా యాడ్ చేసేద్దాము. సో నేను టమాటా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం మగ్గగానే ఇంకా మనము శనగపప్పు ఏదైతే నానబెట్టామో అది యాడ్ చేసేద్దాం అనమాట. టమాటా అయితే కొంచెం మగ్గింది, ఇప్పుడు ఇది మనం యాడ్ చేసేద్దాము. హౌఎవర్ ఇది వేసిన తర్వాత పచ్చి స్మెల్ అనేది పోవాలి కదా, ఒక 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసినట్టు ఉంటుంది. నేను ఇక్కడ మాట్లాడుతూ చేస్తున్నాను కాబట్టి మీకు వీడియో లెంత్ అనేది ఉంటుంది, బట్ నార్మల్గా అయితే ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది. సో యాడ్ చేసేద్దాం ఇంకా. సి, సో మంచిగా కుక్ అయిపోయింది అనమాట. చూడండి, మనం రైస్ యాడ్ చేసేద్దాము. As usual measurement 1 glass of రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అనమాట. So same water, 2 glass of water ఇది. సో నేను ఇలానే యాడ్ చేసేస్తున్నాను, నాకు ఈజీ మెథడ్ అనమాట ఇలా వేసేయటం. కొంతమంది ముందే కట్ చేసుకొని వేసుకుంటారు, బట్ నాకు ఇలా అలవాటు. 2 విజిల్స్ are 3 whistles వస్తే చాలన్నమాట. సో ఒక 5 మినిట్స్ అనమాట, 2 to 3 whistles వస్తే అయిపోతుంది మనకి కిచిడి. 3 విజిల్స్ వచ్చేసాయి అండ్ ఆఫ్ చేసేసాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఓపెన్ చేయొచ్చు అనమాట. వేడి వేడి కిచిడి అనమాట. హరా కువన్స ఖచ్చి ఖచ్చి క్యా ఖోతా బుల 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 అబ్బల్ రో ఇంకా జాన్ కువన్స పడిపోయావు. నేను కూడా టేస్ట్ చేస్తాను.
ఉప్పు కూడా చాలా మంచిగా సరిపోయింది, ఎగ్జాక్ట్గా ఉంది. కొంచెం స్పైసీ ఎక్కువ అవుతుందని అనుకున్నాను, కానీ స్పైసీ లేదు కదా హరా? Bye, thank you so much for watching my video. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Thank you, bye. <laughs>